Please do subscribe 9TV 24/7.
నేను విచారణకు వస్తా. ఏం లేకుండా విచారణకు రమ్మంటే నేను ఆ కాగితాలు ఏముండే తెలియదు కదా నాకు.
సరే,
అబ్బే నువ్వు అది ఏంది అసలు నేను చదివి వేస్ట్ కదా. నాకు అది వస్తే దాని మీద ఆ ఎఫ్ఐఆర్ వస్తే
అలాగే ఇప్పుడే 2 నిమిషాలు. దాంట్లో భాగంగా ఎఫ్ఐఆర్ కట్టింది మీ మీద కేసు వచ్చి సర్వేపల్లి ఎమ్మెల్యే గారిని కించపరుస్తూ మాట్లాడారు ఆయన వ్యక్తిగతంగా.
ఏంది అది కేసు అసలు?
తద్వారా ఈ విద్వేషాలు పెంచి సొసైటీలో అశాంతిని రేకెత్తే ప్రయత్నం చేశారు.
నేను విద్వేషాలు రెచ్చగొట్టట్టుగా మాట్లాడలేదు. అయ్యా నువ్వు ఇసుక ప్రైవేట్ స్కానర్లు పెట్టి దోసుకుంటున్నావు అని చెప్పిన, అది ప్రైవేట్ స్కానర్లు పెట్టి నువ్వు పోయి చూసినా ఇప్పుడు తెలుస్తుంది వాస్తవం లేదనేది.
సార్
నాగంబొట్ల వారి గంట దగ్గర గ్రావెల్ కొట్టాడు, గొలగమూడి దగ్గర సంత పెట్టాడు, అక్కడ గ్రావెల్ తీసుకుపోతుండే, ఆడ ముత్తుకూరు దగ్గర మట్టి తీసుకుపోతుండే, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకుంటుండే, ఆ పొదలకూరులో లేఅవుట్ల దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీ స్టేషన్లోనే కేసు పెడితే మీరు ఆ కేసు ఏం చేశారో చెప్పకపోతుంది. ఆ రోజు మీరు కేసు పెట్టారు కదా, అతనికి 2.5 కోట్లు డబ్బులు ఇచ్చిన ఆయన ఎందుకు గమ్మైపోయినారు మీరు ఆ కేసు?
సరే
అతను 2.5 కోట్లు డబ్బులు కొట్టాడు వాళ్ళ దగ్గర, లేఅవుట్ల వాళ్ళ దగ్గర. ఆ లేఅవుట్ల వాళ్ళ దగ్గర డబ్బులు తిట్టి మీ దగ్గర 468 ఉండేటువంటి కేసు ఏదైతే ఉందో ఐపీఎస్లో ఆ సెక్షన్స్ ఆగిపోయి ఉన్నాయి. దాని మీద ఎందుకు ఇన్వెస్టిగేషన్ ఆపారు మీరు? అది ఆగింది. సరే, పొదలకూరులో మామూలుగా దీనికి సంబంధించి మిగతా కేసులు చూస్తే ఏదన్నా మొన్న పోయినప్పుడు అంబటి రాంబాబుని దిష్టి బొమ్మ తగలబెట్టినప్పుడు గమ్ముకుంటారు. మేము వచ్చిన తర్వాత మేము అతను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంది. ఇరిగేషన్ దొంగ బిల్లులు చేసుకున్నాడా లేదా ఎవరు అడిగినా చెప్తారు. రైతుల దగ్గర పోదాం పాండి, మీరు కూడా రండి, పోలీసు కూడా. అయ్యా దొంగ బిల్లులు చేసుకుని సోమిరెడ్డి ఇరిగేషన్లో తిన్నాడా లేదా అయ్యా మాట్లాడుతున్నా నేను. దాంట్లో విద్వేషాలు రెచ్చగొట్టేది ఉంది వాస్తవాలే కదా. ప్రజాసొమ్ము దోచుకోవడం తప్పు అని ఒక మాజీ ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా నాకు హక్కు బాధ్యత ఉంది కాబట్టి మాట్లాడుతుండా.
సార్
అందుకని చెప్పి మీరు 41A notice నాకు ఇచ్చే ముందు నాకు ఎఫ్ఐఆర్ తెచ్చండి, కంటెంట్స్ ఆఫ్ ఎఫ్ఐఆర్ నన్ను చూడండి.
సరే సార్
అయ్యా చంద్రమోహన్ రెడ్డిని విమర్శిస్తేనే మేము కేసు కడతామని అంటే ఆయా 41A notice నేను తీసుకోను.
అలాగే.
మీరు దాని ఎఫ్ఐఆర్ క్లియర్గా కర్ణాటక హైకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఏమని 41A notice మీరు పబ్లిష్ చేసేటప్పుడు ఏ కారణంతో 41A notice ఇవ్వాలనేటువంటిది తెలియాలి కాబట్టి ఆ 41A notice తాలూకు మీకు ఏమి ఎఫ్ఐఆర్ ఉంది, దాని వివరాలు ఏంది, ఏ విధంగా మీరు ఎఫ్ఐఆర్ కట్టారు. పోలీసు అనేటువంటిది ప్రాథమికంగా ఏదో ఇస్తే ఏదో సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టడం కాదు. ఎఫ్ఐఆర్ ఏ సెక్షన్ ప్రకారం కట్టారో ఆ సెక్షన్లు నాకెట్లా వర్తిస్తాయి. ఎవడన్నా ఒకడు ఇప్పుడు మీరు చెప్పేది ఎట్టుందంటే మీరు మాట్లాడితే కేసు కడతాం కాబట్టి చంద్రమోహన్ రెడ్డి దొబ్బుతున్నా మీరు కట్టొద్దు కేసు అన్నట్టు ఉంది మీ వ్యవహారం చూస్తుంటే. ఆయన పాటికి ఆయన తింటా ఉంటాడు, సంతల దగ్గర నుంచి అందరూ జోబులు కొడతా ఉంటాడు, అయినా మీరు మాత్రం మాట్లాడితే మేము ఎఫ్ఐఆర్ కడతామని అని చెప్తున్నారు. అది మీరు చెప్పబోతున్నది నాకు అర్థమైంది అది. అందుకని మీరు కేసులు కట్టుకోండి, అరెస్టులు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ సోమిరెడ్డి చిలక్కొట్టుడు వ్యవహారంలో రాజీ పడేటువంటిది ఉండదు. సోమిరెడ్డి దోపిడీని ఆపడమే, ప్రశ్నించడమే. అది చంద్రబాబు నాయుడు చెప్పాడా, ఇంకొక మీ ఐజీ గారు చెప్పారా, మీ ఎస్పీ గారు చెప్పారా, ఎవరు చెప్తే మీరు కేసులు కట్టారో నాకు అనవసరం. నా మీద అన్ని దొంగ కేసులు, తప్పుడు కేసులు కట్టారు, ఒక్క కేసు కూడా మీరు రుజువు చేయలేకపోతున్నారు. అందుకని ఆ కేసులో భాగం ఇది. దాని వివరాలన్నీ తీసుకొస్తే దాని మీద నేను మాట్లాడతాను.
పుట్టి 41 నోటీస్ తీసుకొచ్చి ఇస్తే అయ్యా సోమిరెడ్డి మీద మీరు అన్నారంటే ఉద్రిక్తతలు అంటే ఎవడోడు సోమిరెడ్డి మీద ఎవడన్నా వచ్చి అడిగితే కదా, ఏమయ్యా మీరు ఎందుకు అంటున్నారు సోమిరెడ్డి, నేను అన్నా వాస్తవమా కదా చెప్పను. అతనికి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అతను చదువులేనోడు, చిన్నప్పుడే మామూలుగా ఇంటర్వెల్లో వచ్చి స్కూల్ పిల్లలు బయటికి వెళ్తారు చూడు, చిన్నప్పుడు 5వ తరగతి లోపలనే ఆ పుస్తకాలు ఎత్తపోయేవాడు, ఎత్తపోయా మన శనగల బెల్లం కొనుక్కుంది తినేవాడు. చెప్పనండి, నేను పుస్తకాలు ఎత్తకపోలేదని చెప్పానండి, లేదా శనగల బెల్లం తినలేదని చెప్పానండి. ఆ క్యారెక్టర్ ఉండేవాడు. అందుకని చెప్పి అతను చదువు సంధ్య లేనివాడు వచ్చి మీకేదో చెప్తే మీరేమన్నా మీరు ఎఫ్ఐఆర్ మీద ఎఫ్ఐఆర్లు ఆయన చెప్పిన సెక్షన్లు కట్టి మీరు తీసుకొస్తే ఆ ఎఫ్ఐఆర్లు ఏం చేసుకోవాలి కదా. కోర్టు ఇప్పటికే మీకు సంబంధించినటువంటి దాంట్లో పోయినసారి ఒక దాంట్లో స్టే ఇచ్చింది, మళ్ళీ మీరు అదే సెక్షన్లు పెట్టి కట్టుకొచ్చారు. అసలు ఏంటి మీరు నాకు అందుకని చెప్పి మీరు ఏమి సెక్షన్లు పెట్టారు, ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఏంది, ఆ కంప్లైంట్కి ఈ సెక్షన్లు ఏం వర్తిస్తాయి అనేటువంటిది. కంప్లైంట్ లేకుండా 41 నోటీస్ చేస్తే 41 నోటీస్ తీసుకుని ఏం చేసేది నేను దాన్ని?
సార్ సార్ ఇది 41 నోట్స్ కాదు సార్, ఇది 160. అంటే మీ మీద ఈ విధమైన అభియోగాలు ఉన్నాయి, మీరు వచ్చి సమాధానం చెప్పండి.
దానికి ఎఫ్ఐఆర్ ఇస్తే కదా నేను సమాధానం చెప్తాను. ఏం లేకుండా నువ్వు తీసుకొచ్చి పలానా రోజు
దాదా ఎఫ్ఐఆర్ కాపీ సెండ్ చేయమని చెప్పు నీకు వాట్సాప్లో.
ఎఫ్ఐఆర్ కాపీ మొత్తం ఇది తీసుకొస్తే అప్పుడు దాని మీద నేను వచ్చి మాట్లాడతాను.
రిపోర్ట్, ఆ కంప్లైనెంట్ ఎఫ్ఐఆర్ కాపీ ముందు అర్జెంటుగా.
మాట్లాడుతా ఉంటే అది బయటపడుతుండే. మొన్న కల్తీ కళ్ళ విషయం వచ్చేటప్పటికి అది పాపం స్టేట్లో వచ్చా. ఇది ఇప్పుడు మళ్ళీ కొత్తది కదా, బయోడీజిల్ తీసుకొచ్చి అమ్మకం అవుతున్నాడు కదా, లీటర్కి 7 రూపాయలు కొట్టేస్తున్నాడు కదా దాంట్లో. అదొక స్కామ్ కదా, మంచి వ్యాపారం కదా.
మంచి వ్యాపారం అది.
ఇప్పుడు పాత రోజుల్లో విన్నాం మనం, మామూలుగా ఎవడన్నా పోలీసు డ్రెస్ వేసుకొని పోయి లారీలో 50 డబ్బులు వసూలు చేయి, అదే బ్యాచ్ కదా. ఆడేమో బంకర్లు తీసుకుపోతుంటే ఆ బంకర్లు నాపుతిరి. బంకర్కి 300 ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలా ఇవ్వాలంటే సోమిరెడ్డికి ఇవ్వాలా, రోజుకు 150 రూపాయలు, 150 బండ్లకి 300 లెక్క 45,000 రూపాయలు కట్టాలని అన్నారంట.
రోజుకి
రోజుకి 150 300, రోజుకి 45,000, 150 బండ్లు కట్టాలా, మిగతా ఎంత వస్తే అంత వాళ్ళకి.
రోజుకి 45,000.
ఏది పాడుకుంటారు చూడు, ఏలం పాడుకుంటారు చూడు, ఆ రోజుకు సాయంకాలానికి 45,000 క్యాష్ కట్టాలని ఉంది.
ఇది వచ్చిన తర్వాత అది.
అక్కడ చూస్తే పామాయిల్ ట్యాంకర్లు చూస్తే దాన్ని దోస్తుండే. ఇప్పుడు మొన్నైతే బయోడీజిల్కి సిస్టమేటిక్గా వాడు చెప్పాడంట, మొత్తం లొకేషన్ ఉంది చూడు, ఆ లొకేషన్ తోటి వచ్చారు, తీసుకొని వచ్చాడు. తీసుకొని వస్తే పోలీసు వాళ్ళు ఆ బండిని పట్టుకున్నారు, ఇది పట్టుకున్నారు, తీసుకెళ్ళారు పోలీస్ స్టేషన్కి. ఆ సిఐతో నేను మాట్లాడా, ఏం నాయక్ అది అది దానికి సంబంధించి సిఐ గారు ఏమైందనంటే, సార్ దాని మీద కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదంట. అంటే ఇప్పుడు మన ఇంట్లో వచ్చి దొంగతనం చేసి పోవచ్చు, కానీ దొంగను పట్టుకోవాలంటే పోలీసు వాళ్ళకి కూడా ఒకటే పలానా దొంగతనం చేసినట్టు ఫిర్యాదు ఇస్తే వస్తారంట, లేకపోతే దొంగతనం చేసుకుని ముందుగా పోతానే కమ్ముకుంటారంట, సంబంధం లేదంట.
తెలిసినా కూడా
తెలిసిన కళ్ళ ముందు జరిగి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు
మనం కూడా
దొంగను పట్టుకొని.
కూర్చోబెట్టి వాళ్ళని ఏమనుకున్నావు నువ్వు అని చెప్పి ఈయన ఫోన్ చేసి ఎగరంగానే, ఎందుకంటే మళ్ళీ క్యాష్ ఆగిపోద్ది కదా రోజు సాయంకాలానికి లీటర్ 7 రూపాయలు లెక్కన రావాల్సి వచ్చా.
దొంగను పట్టుకుని క్యాష్ ఫ్లో ఆగిపోయింది.
ఆగిపోయేటప్పటికి వెంటనే ఏం చేశాడు, దాన్ని ఇమీడియట్గా రిలీజ్ చేసి పారేశారు వీళ్ళు. మీరు ఎందుకు రిలీజ్ చేశారంటే విజిలెన్స్ వాళ్ళు చూసుకుంటారంట సార్, మాకు సంబంధం లేదు, అయినా మాకు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదని చెప్పారు.
మా డిపార్ట్మెంట్
అందుకని ఎట్లా ఉందంటే నెల్లూరు జిల్లాలో ప్రత్యేకించి సర్వేపల్లిలో యమ కొట్టుడు అబ్బాయి పిండి పారేస్తున్నారు. నేను మామూలుగా ఏమిలే, నువ్వు నేను ఏదన్నా రేపు నుంచి రోడ్డు కూడా పెట్టుకొని పోవడం మేలు, లేకపోతే మళ్ళీ కొట్టి పెరుక్కున్న దిక్కులే. పోలీసు వాళ్ళు ఏమంటారంటే కొడితే మీరు ఎట్ట ఎదురు మాట్లాడతారండి, మీరు కొట్టడం వాళ్ళ హక్కు అన్నట్టుంది. ఇప్పుడు ఏది వస్తువులు ఏదన్నా ఇప్పుడు మన చిన్నప్పుడు పిల్లకాయల పుస్తకాలు తీసిపోయి శనగల బెల్లం తిన్నోడికి మన మెడలో ఉండేటువంటి గొలుసులు లాక్కొని పోవడం పెద్ద పని.
లెక్కే కదా.
నెక్స్ట్.